Praise the lord. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమం పేరు అనుదినము క్రీస్తులో నూతన జీవితం. ఇది ఏదో అనాలోచనగా ఉన్న పేరు కాదు, మాట కాదు. అనుదినము క్రీస్తులో ఉన్నవారు నూతనమైన జీవితాన్ని జీవించగలుగుతారనేది దైవ సత్యం. అందుకనే దేవుని వాక్యంలో వ్రాయబడింది, ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతనమైన సృష్టి. క్రీస్తులో ఉండటం అనేది ఒక నూతనమైన జీవితానికి నాంది. ప్రతిరోజు నూతనంగా ఉండొచ్చు. నిన్న క్రీస్తులో ఉండి జీవించాం, నిన్న నూతనంగా ఉంటాము. ఈరోజు క్రీస్తులో ఉంటే మరింత నూతన పరచబడతాం. అంటే మన దేవుడు ఎల్లప్పుడూ నవనూతనమైన దేవునిగా ఆయన ఉన్నాడు. మనల్ని కూడా నూతనపరిచే దేవుడు. అందుకే ఆయన నవీన పురుషుడు, ఆయన మనలో నివాసం చేస్తున్నాడు. అయితే ఈరోజు యేసయ్య మనతో చెప్పే మాటలు శ్రద్ధగా వినండి. ఈరోజు దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. కీర్తనకారుడు దేవా నన్ను కరుణించు, నన్ను ఆశీర్వదించు, నన్ను కాపాడు అని ప్రార్థన చేస్తూ, నా విన్నపానికి నా ప్రార్థనకి చెవియొగ్గు అని ప్రార్థన చేస్తున్నాడు. అయితే కొంతమంది ప్రార్థన లేకుండా, భక్తి లేకుండా, దేవునితో సహవాసం లేకుండా జీవిస్తున్నారు. అట్టి వారిని అతడు గమనించాడు. ఇతడు ప్రార్థనాపరుడు, ప్రార్థనలో వాళ్ళ స్థితిగతులన్నీ చూడగలిగాడు. చూసినటువంటి ఇతడు చెప్తున్న మాట ఏంటంటే, కీర్తనలు 54వ అధ్యాయంలో ఇలా వ్రాయబడింది. ఆ మాట ఇక్కడ 3వ వచనంలో, అన్యులు నా మీదికి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు, వారు తమ ఎదుట దేవుని ఉంచుకొన్నవారు కారు. వారు నా మీదకి లేచారయ్యా శత్రువులు. అయితే వారిలో ఈ పగ, కక్ష, కార్పణ్యాలు ఎందుకు వస్తున్నాయి? వారిలో ఎందుకు ద్వేషం పెరుగుతుంది? ఇతరులలో ఎందుకు ఇలాగ పగ, వారిలో పగ తీర్చుకోవాలన్న ఆలోచనలు ఎందుకు కలుగుతున్నాయి అని అంటే, వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్నవారు కారు అని అంటున్నాడు. ఎందుకు వీళ్ళు ఇలా తయారవుతున్నారు? మీరు కూడా కొంతమందిని చూసి ఎందుకు వీళ్ళు ఎలా అయిపోతున్నారు, ఎందుకు వీళ్ళు ఎలా అయిపోతున్నారు అంటున్నారా? అయితే ఆ వాక్యపు సత్యం ఇక్కడ దేవుడు వ్రాయించి పెట్టారు. వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్నవారు కారు. అంటే దేవుణ్ణి వారు కలుసుకుంటలేదు, దేవుణ్ణి చూస్తలేదు, సత్యమై ఉన్న దేవుడితో వారికి సహవాసం లేదు. ఈ కీర్తనకారుడు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి తన కనుల ఎదుట చూస్తున్నాడు. అందుకనే ఇదే కీర్తనకారుడైన దావీదు కీర్తనలు 26వ అధ్యాయంలో 3వ వచనంలో కూడా ఇక్కడ ఒక మాట వ్రాయబడింది. నీ కృప నా కనుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నా కన్నుల ఎదుట నీ కృపను పెట్టుకున్నాను అంటున్నాడు. అంటే ఏ కృప అనగా కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అంటే యేసుక్రీస్తుని కన్నులార ఆత్మలో చూస్తున్నాడు. తన హృదయంలో ఉన్న యేసయ్య మీద తన దృష్టిని నిలుపుకున్నాడు. అయితే ఇక్కడున్న వాళ్ళు తమ ఎదుట దేవుడు లేడంట, దేవుణ్ణి కాదు మరి ఏవేవో చూస్తున్నారు. లోకం తమ కనులతో ఇంపుగా పాపం చేస్తారు. లోకంలో ఉన్న ప్రజలు ఏవేవో చూస్తారు. అయితే దేవుణ్ణి కలిగిన మనము, క్రీస్తు నాలో ఉన్నాడు అన్న ప్రత్యక్షత కలిగిన ప్రతి ఒక్కరూ క్రీస్తుని చూస్తూ ఉంటే సత్యములో నడిపించబడతారు. అబద్ధములో కాదండి, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని దేవుని లేఖనం సెలవిస్తుంది. మీకు ఏ బంధకాలు ఉన్నా ప్రభు తెంచబోతున్నాడు. ఎందుకంటే మీ కన్నులతో ఆత్మలో ప్రభువుని పసిగట్టండి, ఆత్మలో ప్రభువుని చూడండి, ఆయన స్వరం వినండి. ప్రతి ఉదయాన్న ప్రభు స్వరం వినండి. ప్రతిరోజు ఇదిగో వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ స్వరాన్ని వినండి. ఇది దైవ స్వరం. ఇది దేవుని స్వరాన్ని ప్రతిరోజు గుర్తుపట్టాలి. దేవుడు నాతో మాట్లాడాడు అన్న ఒక గ్రహింపు మనకు ఉండాలి. అలా ఉన్నప్పుడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని గ్రహించుకున్నప్పుడు దేవుని యొద్ద నుండి ప్రతి ఆశీర్వాదం మన జీవితంలోకి వచ్చి నిలిచి ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, బంధకాలు తెగిపోబోతున్నాయి. కీర్తనకారుడు ఏమంటున్నాడు? నీ కృపను నా కనులు ఎదుట ఉంచుకున్నాను కాబట్టి నేను సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాను, సత్యములో నడుస్తున్నాను. వాక్యమే సత్యము అంటే వాక్యానుసారంగా జీవిస్తున్నాడు. యేసుక్రీస్తుతో సహవాసం చేస్తూ, ప్రార్థన ద్వారా సహవాసం, వాక్యము ద్వారా సహవాసం చేస్తూ ఉండగా సత్యంలో అతడు నడిపించబడుతున్నాడంట. అబద్ధకరమైన జీవితం లేదండి, మాటల్లో అబద్ధం లేదు. అందుకనే సత్యవంతుడిగా మార్చబడ్డాడు, సత్యములో జీవిస్తున్నాడు. సత్యం ఏం చేస్తుందంటే ఇతడుకున్న బంధకాలు, కట్లు అన్నీ తెంచివేస్తుందంట. ప్రతి బంధకాన్ని ఓడగొట్టేస్తుంది సత్యము. వాక్యమే సత్యం. వాక్యం ఏం చేస్తుంది ఈరోజు? మీ జీవితంలో విడుదలనిస్తుంది, మీకు విమోచన కలిగిస్తుంది. మీరు ఏ బంధకాల చేత చుట్టముట్టబడి కట్టబడి ఉన్నారో అవన్నిటినీ ప్రభు తెంచబోతున్నాడు. ఇతరుల వైపు మనం చూడొద్దు, వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా, మన దృష్టి మారాలి. మన దృష్టి దేవుని వైపు తిరిగి ఉండాలి. హల్లెలూయా. ఇదే కీర్తన 25వ అధ్యాయంలో 15వ వచనంలో కూడా ఇలా వ్రాయబడింది. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. చూడండి, ఒక ధైర్యం కలుగుతుంది భక్తుడికి. నా కనుదృష్టి ఎల్లప్పుడూ దేవుణ్ణే చూస్తుంది కాబట్టి నా జీవితంలో అపవాది వేస్తున్న ప్రతి వలలో నుండి నాకు విడుదల వస్తుంది, ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటున్నాడు. ఈరోజు అపవాది మీకు తెలియని వలలు ఏవేవో పరిచాడు. మీరు వెళతారు, అయితే తెలియకుండా అందులో చిక్కుపడిపోతున్నారు. ఇక మీదట అలా కాదు, ప్రభువుని చూడండి. అందుకనే దేవుని వాక్యంలో రాయబడింది, గురి యొద్దకే, గురివైపే చూడాలి అని. దేవుని వాక్యంలో హెబ్రీ పత్రికలో, ఇదిగో విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. ఎక్కడున్నాడు యేసయ్య? పరలోకంలోనా? లేదండి, విశ్వాసము ద్వారా మనలో నివాసం చేస్తున్నాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన విశ్వాసం ద్వారా మనలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ మూలముగా మనలో జీవిస్తున్నాడు. మన దేహమే దేవుని ఆలయం అని వాక్యం అంటుంది. మీ శరీరం దేవుని ఆలయం, మీలో దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు మీలో, ఆత్మదేవుడు మీలో ఉన్నాడు. ఆయనను గమనించండి, ఆయన మీద దృష్టి పెట్టండి. ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు, సత్యములో నడిపించబోతున్నాడు, కృపనిచ్చి నడిపించబోతున్నాడు, కృపా కార్యాలు చూడబోతున్నారు ఇక మీదట.
ప్రతి బంధకం తెగిపోబోతుంది. ప్రతి వల, అపవాది వేసిన వలలన్నిటినీ దేవుడు పటాపంచలుగా తెంచేసి కాల్చబోతున్నాడు. విశ్వసించండి. మీ జీవితంలో నేను చిక్కుకుపోయాను, అప్పుల్లో చిక్కుకుపోయాను, వ్యాధి చేత చిక్కుకుపోయాను, ఏ చిక్కున్నా ఏ వల అయినా ప్రభు తెంచగలడు. ఎప్పుడు ప్రభుని చూడండి. మీరు ప్రభుని చూస్తుంటున్నారు అయితే మీ కార్యాలను ప్రభు చక్కబెడుతున్నాడు. మీరు ప్రభుతో ఉండండి, ప్రభుని మహిమపరచండి. యేసయ్య వైపే మీ దృష్టి ఉంచండి, అటు ఇటు చూడకండి. దోణి మీద అలలు కొడుతూ ఉన్నాయి. యేసయ్య నీటి మీద నడుస్తూ వస్తూ ఉన్నాడు. ఈ లోపల దెయ్యం భూతం అని శిష్యులందరూ అరుస్తున్నారు. అప్పుడు యేసయ్య అన్నారు, నేను దెయ్యాన్ని కాదు, నేను మీ బోధకుడని చెప్పారు. అయ్యా, నువ్వే మా బోధకుడు అయితే నేను కూడా నీటి మీద నడుస్తానయ్యా అన్నాడు పేతురు. సరే, నీటి మీద నడవటానికి ప్రభు పర్మిషన్ ఇచ్చాడు. దోణి దిగి నీటి మీద నడక ప్రారంభించాడు పేతురు. యేసయ్యను చూస్తూ అతడు ప్రయాణం ప్రారంభించాడా? ఈ లోపులో గాలి శబ్దం ఎక్కువైంది. గాలి శబ్దము చేసిన కారణంగా అతడు ఇలా గాలి వైపు చూసి ఇలా తిరిగి లోపల వెంటనే అతడు మునిగిపోయాడు. ఇక్కడ వరకు మునిగిపోయాడు. అప్పుడు అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని ప్రభు అతన్ని గద్దించాడు. మళ్ళీ చేయి పట్టి లేవనెత్తాడు. ఒకవేళ అల్పవిశ్వాసమున్నా అవిశ్వాసమున్నా ఏది ఉన్నా ప్రభు త్రోసివేస్తలేదు. ఇక్కడ చెయ్యి పట్టుకుంటున్నాడు, మళ్ళీ లేపుతున్నాడు. ఏ స్థితిలో మీరు పడున్నారో మళ్ళీ చేయిస్తున్నాడు. ప్రభు చేతిని చూడండి, ప్రభు వైపే మీ దృష్టి పెట్టండి. ఎన్నో శబ్దాలు వస్తూ ఉంటే దేని వైపు చూడకండి, పట్టించుకోమాకండి. ప్రభువుని గురి వైపుకే చూడండి, యేసయ్య వైపు చూడండి, ఆయన వాక్యం వైపు చూడండి, నాతో ఆయన ఏం మాట్లాడతాడా అని చూడండి. ప్రభు అద్భుతమైన విడుదల కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు ప్రభు సత్యముతో మిమ్మల్ని నింపి తన సత్యము చేత మీకున్న బంధకాలు, మీ జీవితంలో అపవాది వేసిన ప్రతి వలను తెంచబోతున్నాడు. మీరు గురువైపుకే వెళతారు. ఎందులైతే మునిగిపోయి ఉన్నారో ప్రభు పైకి లేపబోతున్నాడు. దేవుడి ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.